నమస్తే. చట్టసభలకు నేర చరితులు వెళ్తున్నారు. మరి దీనికి గల కారణం ఏంటి? ప్రజలు కాదా? సూటి ప్రశ్న. ప్రజలు ఎన్నుకోబట్టే కదా వారు చట్టసభల్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద వందల కొలది కేసులు ఉన్నా, జైలు నుంచి బయటకు వచ్చినా, అలాగే ఆరోపణలున్నా మనం ఓట్లు వేసి పంపిస్తూ ఉన్నాం. మళ్ళీ అదే రాజకీయ నాయకుల్ని నిందించే హక్కు ఉంటుందా? ఈ యొక్క కోణాన్ని ఆవిష్కరిస్తూ ఒక సంపాదకీయం ఇక్కడ ఉంది. నేను ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. 4 దశాబ్దాల పూర్వం వరకు భారత రాజకీయాల్లో నాయకత్వ పటిమ, సేవా స్ఫూర్తి గలవారే ప్రజాప్రతినిధులుగా ముందుకొచ్చేవారు. ఎందుకంటే ఆనాడు రాజకీయాలంటే సేవ చేయడమే. ప్రజా సమస్యల పరిష్కారం కోసం తమ సొంత ఆస్తులను సైతం పోగొట్టుకున్న నాయకులున్నారు. ఆ రోజుల్లో రాజకీయం అనే పదమే చాలా పవిత్రంగా ఉండేది. కాలగమనంలో నేరగాళ్ల పరోక్ష అండదండలతో ఎన్నికల్లో నాయకులు నెగ్గడం మొదలైంది. ఇప్పుడు ఏకంగా నేరచరితులే నేరుగా నేతలుగా అవతరించి దర్జాగా చట్టసభల్లోకి అడుగు పెడుతున్నారు. ఇది నిజంగా దురదృష్టకరం. రాజకీయాలలో నేర స్వభావం ఉన్న వారి ప్రమేయం క్రమేపీ పెరుగుతూ వస్తోంది. అలాగే ఈ పరిస్థితుల్లో మంచివారికి స్థానమే లేకుండా పోతోంది. నేర చరిత్ర కలిగి ఉండి పార్లమెంటుకు, వివిధ రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికవుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నది. ఎన్నికల్లో నేర చరిత్ర గల నాయకుల సంఖ్యతో పాటుగా కోటీశ్వరుల సంఖ్య కూడా అదే విధంగా పెరుగుతున్నది. దాంతో నేడు రాజకీయం, నేరం కలగలిసి కాపురం చేస్తున్నాయి. రాజకీయ పార్టీలకు నేరస్తులకు మధ్య ఉన్న సంబంధం రోజు రోజుకు బలపడుతున్నదని వివిధ గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఎన్నికల్లో విజయం సాధిస్తున్న ప్రతి ముగ్గురులో ఒకరు నేర చరిత్ర కలిగిన వారేనని ఒక అధ్యయనంలో తేలింది. మన ప్రజాస్వామ్యంలో సేవకులెవరో నేర చరితులెవరో గుర్తించటం అసాధ్యంగా మారింది. చట్టాలను ఉల్లంఘించేవారే చట్టసభల సభ్యులుగా ఎన్నికై చట్టాలను తయారు చేస్తున్న దుస్థితిని మనం చూస్తున్నాం. నేరాలు చేసిన వారు చట్టసభలకు ఎన్నికైతే వారు తమపైన ఉన్న కేసుల నుండి బయటపడడానికి, ఉన్న ఆస్తులు కాపాడుకోవడానికి, అక్రమ ఆస్తులు పోగేసుకోవడానికి తమ పదవులను వాడుకుంటారు తప్ప చట్టసభల గౌరవాన్ని నిలిపి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల ప్రయోజనాలు కాపాడతారని ఆశించలేము. అంతకంటే దారుణమైన విషయం ఏంటంటే, ఎన్నికల సంస్కరణల విషయంలో జరిపిన ఒక అధ్యయనంలో ప్రజాప్రతినిధులుగా పోటీ పడుతున్న వారిలో అవినీతి మచ్చలేని వారికి విజయావకాశాలు కేవలం 6% మాత్రమేనని తేలింది. అలాగే అవినీతి, నేర ప్రవృత్తి కలిగిన వారికి 94% విజయావకాశాలు ఉన్నట్లుగా ఆ అధ్యయనం చెబుతోంది. దీన్ని బట్టి చూస్తే ప్రజాస్వామ్యం నేరస్వామ్యంగా, ధనస్వామ్యంగా మారిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. నేటి ఎన్నికల విధానానికి సంబంధించి పలు అంశాలపై పలు స్థాయిల్లో పరిశీలన చేస్తూ ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పిస్తున్న అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ప్రజాస్వామ్య సంస్కరణల సంస్థ తన తాజా నివేదికను విడుదల చేసింది. లోక్సభకు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ప్రస్తుత లోక్సభ సభ్యులు తమ అఫిడవిట్లో పేర్కొన్నటువంటి విషయాలను విశ్లేషిస్తూ అందించిన ఆ నివేదికలో చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఆ నివేదిక ప్రకారం ప్రస్తుత లోక్సభ సభ్యులు 514 మందిలో 225 మంది, అనగా 44% మంది, అంటే దాదాపుగా సగం మంది క్రిమినల్ కేసులు కలిగి ఉన్నారని తేలింది. వీరిలో హత్య, హత్యాయత్నం, మానవ అపహరణ, అత్యాచారం వంటి తీవ్రమైన క్రిమినల్ కేసులున్న వారు సైతం ఉండటం విచారించదగ్గ విషయం. వీటిని దృష్టిలో ఉంచుకునే రాజకీయాల్లో క్రిమినల్ కేసులు కలిగిన వారిని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిరోధించాలని పలుమార్లు న్యాయస్థానాల్లో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. ఈ అంశంపై సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శక సూత్రాలను అందించింది, ప్రకటించింది కూడా. నేరచరిత కలిగిన వారి వివరాలు వెబ్సైట్లో ఉంచాలని, పత్రికల్లో, సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పించాలని పేర్కొంది. అయితే సాధారణ ప్రజలు ఆ వెబ్సైట్లను, ఆ పత్రికలను చూసి ఓటు వేయడం సాధ్యం కాని విషయమే. ఎన్ని నిబంధనలు ఉన్నా నేర చరిత్రలను ఎన్నికలలో పోటీ చేయకుండా కట్టడి చేయలేకపోతున్నారు. ప్రస్తుతం ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం నేరాలు రుజువై శిక్ష పడిన నేరస్తులు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులు. ఏదైనా ఒక కేసులో 2 ఏళ్లు అంతకు పైబడి జైలు శిక్ష పడినప్పుడు అలాంటి ప్రజాప్రతినిధుల చట్టసభల సభ్యత్వం తక్షణం రద్దు కావాలి. అలా ఆ అనర్హత 6 ఏళ్ల పాటుగా వర్తిస్తుంది కూడా. అయితే నేరం రుజువై శిక్ష పడిన వారినే కాకుండా అభియోగాలు, ముఖ్యంగా అభియోగాలు ఎదుర్కొంటూ క్రిమినల్ కేసులు నమోదైన వారిని కూడా అనర్హుల్ని చేయాలని చెప్పి ఉన్నత న్యాయస్థానంలో పలు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. అయితే కేసులు నమోదైన వారిని అనర్హులుగా ప్రకటించడాన్ని ఎక్కువ మంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పరిష్కారంలో నాయకులు ఉద్యమాలను చేపట్టే సమయంలో కొన్ని అరెస్టులు జరుగుతూ ఉంటాయి. ఇది చట్ట ప్రకారం సహజంగా జరిగే ప్రక్రియ. సో ఇప్పుడు ఈ ప్రతిపాదనను అంగీకరిస్తే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ప్రతిపక్షాలను అణగద్రొక్కడానికి ఈ అస్త్రాన్ని ఎక్కువగా ఉపయోగించుకునే ప్రమాదం ఉంది. చిన్న చిన్న కేసులను పెట్టాల్సిన చోట రాజద్రోహం వంటి కేసులు పెట్టి తమకు వ్యతిరేకంగా ఉన్న వాళ్లను ఎన్నికల బరిలో లేకుండా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందుకు ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధ వ్యవస్థలను సైతం ఉపయోగించుకునే ప్రమాదం ఉంది. మరి దీనికి పరిష్కారం ఏమిటి అంటే, రాజకీయ నాయకులపై నమోదైన కేసులను సత్వరమే పరిష్కరించే దిశగా ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేసి సత్వర తీర్పులు ఇవ్వాలి. అయితే ఈ విషయంలో కార్యాచరణలో ఒక్క అడుగు ముందుకు పడడం లేదు. ఇది సత్యం. దీని కారణంగా రాజకీయ నాయకులపై నమోదైన కేసుల విచారణ దశాబ్దాల కాలం పాటు అలాగ సాగుతూనే ఉన్నాయి. ఈలోగా నేరచరిత గల నాయకులు అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుని స్వప్రయోజనాల కోసం వ్యవస్థలను తమకు అనుకూలంగా మలుచుకుంటూ ఉన్నారు. అవసరమైతే తమపై గల కేసులను కొట్టివేయించుకోవడానికి కూడా వెనుకంజ వేయడం లేదు. ప్రస్తుతం దాదాపుగా సగం మంది క్రిమినల్ కేసులు కలిగిన వారు ఎన్నికల్లో గెలిచి చట్టసభలకు వెళుతున్నారు అంటే అందుకు కారణం ఎవరు, ఎవరిని తప్పుపట్టాలి? అటువంటి వాళ్లను చట్టసభలకు పంపిన వారినే కదా. నేర నేపథ్యం కలిగిన వాళ్లను ప్రజలు హీరోలుగా భావించి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తున్న సంఘటనలు తక్కువేం కాదు. నేర చరిత కలిగిన వారిని గెలిపిస్తూ సేవా దృక్పథం కలిగిన నేతలను దారుణంగా ఓడిస్తున్న సందర్భాలు మనకు అనేకం కనిపిస్తూ ఉన్నాయి, చూస్తున్నాం.
ప్రజలు బాధ్యతారాహిత్యంగా ఓటు వేసి రాజకీయ పక్షాలు, ప్రజాప్రతినిధులు బాధ్యతాయుతంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు సమంజసం? రాజకీయ పార్టీలు నేర చరిత కలిగిన వారిని ఎంపిక చేయకూడదు అని చెప్పడం కన్నా ఎన్నికల సంగ్రామంలో అలాంటి వారు నిలబడినప్పుడు ప్రజలు వారిని ఓడించటమే మంచి పరిష్కారం అవుతుంది. అప్పుడు ఏ రాజకీయ పార్టీ నేర చరితుల్ని ఎన్నికల్లో నిలబెట్టే ధైర్యం చేయదు. ప్రజలు గెలిపిస్తున్నంత కాలం నేర చరితులు ఏ పార్టీ టికెట్ ఇవ్వకపోయినా ఇండిపెండెంట్లుగానైనా పోటీ చేసి గెలుస్తారు. అందుకే నేర చరితుల గెలుపును అడ్డుకోవడంలో ఓటరుదే కీలక పాత్ర అని గుర్తుంచుకోవాలి అని చెప్తూ ఉన్నారు రుద్రరాజు శ్రీనివాసరాజు గారు తమ సంపాదకీయం ద్వారా. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.